మీకు తెలుసా, రాబోయే రోజుల్లో మనం ఒక అద్భుతమైన ప్రపంచాన్ని, అనారోగ్యమే లేని ప్రపంచాన్ని, వయసు త్వరగా అవ్వని ప్రపంచాన్ని, చాలా త్వరగా పనులు అయిపోయేలాగా, మంచి ప్రకృతిలో పొల్యూషన్ లేకుండా అత్యంత వైభవంగా ఖచ్చితంగా వందేళ్ల పైన జీవించేలాగా, ఇంకా వయసు త్వరగా అవ్వకుండా అలాంటి టెక్నాలజీని కూడా తయారు చేస్తూ ఒక మంచి ప్రకృతిలో నూట ఎనభై ఏడు ఎకరాల్లో ఒక ప్లాన్ చేస్తున్నారు జపాన్లోని మౌంట్ పురాచిలో. ఆ ఆ ఏరియాలో మంచి నది నీరుతో, చక్కటి ఒరిజినల్ ఆక్సిజన్తో రోబోట్స్ వర్క్స్ చేసేలాగా, ప్రతి ఇంటికి ఒక రోబోట్, రెండు మూడు రోబోట్లు, అంటే ఆ వర్క్ని బట్టి ఒక పని మనిషి సెలవు సెలవు పెట్టాలి, ఇంకా వాళ్ళు ఎవరో రాలేదు, వీళ్ళెవరో రాలేదు, ఆర్డర్స్ పెట్టాలి, ఆ వండుకోవటానికి కూరగాయలు తీసుకురావాలి, ఇలాంటి ఏమీ లేకుండా హౌస్ లో ఏది అయిపోతే దానికి అదే ఆర్డర్ చేసుకుంటా ఉంటుంది. సో దీని గురించి తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే ఆగస్టు మూడో తారీఖు సండే హైదరాబాద్ లో స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. కోటీశ్వర్లు అవ్వాలి, లైఫ్ సాధారణమైన జీవితం కాకుండా అందరికంటే భిన్నంగా ధనవంతుడుగా, ధనవంతురాలుగా, సంపూర్ణ ఆరోగ్యంతో, విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో కోరుకున్న అన్నిటిని పొందేలాగా, లేక బిజినెస్ పెట్టేలాగా, ఒక కంపెనీలో అత్యున్నత స్థానంలోకి ఎదిగేలాగా, ఆ కంపెనీకి సీఈఓ అయ్యేలాగా, ఇంకా మీ కోరికలో ఒక సెలబ్రిటీగా, ఒక డాక్టర్గా, ఒక ఇంజనీర్గా, హయ్యర్ ప్రయారిటీ అంటే ఒక వ్యక్తి జీవితానికి ఆ ఉన్న ఏరియాలో వీళ్ళందరికంటే గొప్పగా జీవించడానికి అలాంటి అవకాశాలని మనం విశ్వాన్ని ఎలా అడగాలి? పైనుంచి డబ్బులు పడవు, మాయా మంత్రాలు ఏమి ఉండవు, కానీ మన ఇమేజెస్, థాట్స్, విజువలైజేషన్స్, మెడిటేషన్స్, రేపటి భవిష్యత్తు పట్ల అపారమైనటువంటి ఆ అద్భుతమైనటువంటి ఆ విజువలైజేషన్ చేయించటం కానీ, బ్లాక్స్ అన్ని రిమూవ్ చేయటం కానీ, కొత్తగా క్రియేట్ చేసుకోవటానికి మీ మనసులో ఉన్నటువంటి సబ్ కాన్షియస్ మనసులో పేరుకుపోయిన ఆ చెత్తని డిలీట్ చేయడానికి వన్ టు వన్ విడిగా హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. పర్సనల్ గా కూడా మాట్లాడి సొల్యూషన్ ఇస్తూ హీలింగ్ ప్రేయర్ ఉంటుంది. ఇది స్పెషల్ గా ఉంటుంది. కాబట్టి మనం సాధారణంగా కాకుండా చాలా రిచ్ గా జీవించడానికి అవకాశాలు మనమే కల్పించుకోవటానికి విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో సహా వ్యతిరేకత అంతా పోయి అన్ని సహకరించేలాగా ఆ రిచ్ అవటానికి, ఆ కంపెనీ పెట్టడానికి, ఆ సెలబ్రిటీ అవటానికి, ఆ హోదా పొందటానికి మార్గాలన్నీ మనకి ఎలా చైతన్యపరుస్తుంది అనంత విశ్వశక్తి. క్లాస్ లో ఎన్నో విషయాలు లైవ్ చేయించడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు కేవలం కొద్ది మందికి మాత్రమే మనం తీసుకోవటం జరుగుతుంది. ఎందుకంటే విడివిడిగా మాట్లాడి హీలింగ్ చేయాలి కాబట్టి టైం పడుతుంది కాబట్టి ఎక్కువ మందిని తీసుకోవట్లేదు. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే దీనికి మీరు ఎన్రోల్ చేసుకోండి, అదర్వైజ్ నార్మల్ క్లాస్ కూడా మీరు అటెండ్ అవ్వచ్చు. అదేవిధంగా మన ఆగస్టు సిక్స్త్ నుంచి టెన్త్ వరకు రెగ్యులర్ గా జరిగే ఆన్లైన్ క్లాసెస్, అందులో అడ్వాన్స్డ్ మెడిటేషన్ ఉంటుంది, నెగటివ్స్ క్లియర్ అవటం ఉంటుంది, అనారోగ్యం క్లియర్ అవటం ఉంటుంది, ఇంకా కోరుకున్న జాబ్ని పొందడానికి అడ్డుకుంటున్న ఆ చెడుని తీసేయటం ఉంటుంది. ఆ కంపెనీలోకి వెళ్ళాక మీ యొక్క టాలెంట్ ని ఎలా ప్రదర్శించాలో, మీలోని దైవశక్తిని ఎలా మేల్కొల్పాలో, ఆ విశ్వశక్తితో ఎలా కనెక్ట్ అవ్వాలో ఆ విధంగా ఉంటుంది. అలాగే అప్పులు నెగిటివ్ ఎక్కువైపోయి అప్పులు ఎక్కువైపోయినప్పుడు దాని నుంచి ఎలా సులభంగా బయటపడాలో, ఆ అన్వేషణ, ఆ మార్గాలను విశ్వశక్తి మనకి ఎలా ఇస్తుందో వాటికి సంబంధించి ఉంటుంది. మ్యారేజెస్ అవ్వట్లేదా, ఇంకా ఆ మ్యారేజెస్ గురించి ఎట్లా కోరుకోవాలి, సరైన విలువైన లైఫ్ పార్ట్నర్ కోరుకునే విధానం ఏంటి, ఇంకా ఇంటిని శుద్ధి చేసుకోవటం, ఏం చేయకూడదు, ఏం చేయొచ్చు, అనేక విషయాలు కొత్తగా నేర్పించడం జరుగుతుంది. ఈ ఐదు రోజుల్లో రోజుకొక క్లాస్ చొప్పున, రోజుకొక సబ్జెక్ట్ చొప్పున డిఫరెంట్ గా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందుగానే ఆగస్టు సిక్స్త్ ఫిఫ్త్ లోపే బుక్ చేసుకోవాలి. ఆగస్టు ఫిఫ్త్ సాయంత్రం మేము లింక్స్, జూమ్ లింక్స్ పంపించడం జరుగుతుంది. ఇక పర్సనల్ క్లాసెస్ ఉంటాయి, వన్ టు వన్ క్లాసెస్ ఉంటాయి. ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా వాళ్ళు ఉన్న ఇబ్బందుల నుంచి బయటపడడానికి, వాళ్ళు బిజినెస్ లో లాస్ అవుతుంటే, మ్యారేజెస్ అవ్వకపోవటమా, లేక జాబ్ ఎంత ట్రై చేసినా రాకపోవటం, అప్పుల నుంచి బయటపడలేక చాలా సతమతం అవుతుంటారా, ఇలాంటి వాటి అన్నిటికీ కూడా మనం డైరెక్ట్ గా వచ్చినప్పుడు ఆఫీస్ కి ముందుగా బుక్ చేసుకుని ఆ పర్సనల్ క్లాసెస్ లేదా బిజినెస్ క్లాసెస్, ఇంకా ఫ్యామిలీ కూడా విడిగా ఫ్యామిలీ మొత్తానికి క్లాసెస్ కూడా ఉంటాయి. మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా అపాయింట్మెంట్ తీసుకుని బుక్ చేసుకోండి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే మనం ఒక షార్ట్ వీడియోలో చెప్పుకున్నాం నిన్న ఒక నిమిషం వీడియోలో, రేపటి భవిష్యత్తు రాబోయే రోజుల్లో జపాన్ వాడు ఒక ప్రయోగం చేస్తున్నారు. ఒక నూట ఎనభై ఏడు ఎకరాలు ఒక మంచి సిటీని నిర్మిస్తున్నారు. అంటే ఆ సిటీస్ లో అత్యంత సంపన్నులుగా జీవించడానికి, అనారోగ్యమే గురి కాకుండా ఇంకా అనేక స్పెషల్ విషయాలు ఉంటాయి అందులో. అంటే మనం అద్దంలో చూసుకుంటే ఆ అద్దం మీ శరీరంలో ఉన్న రోగాల్ని ఏదైనా అటాక్ అయిందంటే వెంటనే గ్రహించి అది డాక్టర్కి సెండ్ చేస్తుంది. ఆ డాక్టర్ మొత్తాన్ని పరిశీలించి ఎలాంటి మెడిసిన్ వాడాలో అదే ఆర్డర్ పెడుతుంది, ఇంటికి వస్తాయి మెడిసిన్స్. అంటే రాబోయే కొద్ది సంవత్సరాల్లో రాబోయే ఏదైనా అటాక్ చేయబోయేది కూడా దాని ముందే గుర్తిస్తుంది. అలాగే ఇంకా అనారోగ్యానికి గురి కాకుండా చూసుకుంటుంది. ఆ అద్దంలో మీరు ప్రతిసారి రెడీ అవుతున్నప్పుడు శరీరం భాగాన్ని మొత్తాన్ని స్కాన్ చేస్తుంది. ఏ ఇబ్బంది రాకుండా ఆ అద్దమే ఆర్డర్ పెట్టుకుంటుంది, ఆ శరీరాన్ని బ్యూటిఫుల్ గా నిర్మిస్తుంది, తయారు చేస్తుంది. మనం మిర్రర్ టెక్నిక్ చెప్పుకున్నాం. ఇదేం చేస్తుంది? సబ్ కాన్షియస్ మనసు మనల్ని పునఃసృష్టి చేస్తుంది. రాబోయే టెక్నాలజీ ఏం చేస్తుంది? అదే స్కానింగ్, అదే అందంగా తయారు చేయటం, అదే మొత్తం ఆర్డర్ పెట్టుకోవటం, శరీరానికి ఎలాంటి మెడిసిన్స్ కావాలి అవన్నీ కూడా. అట్లాగే మీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటుంది, ఏ కూరగాయలు అయిపోయినాయో, ఏ ఐటెం అయిపోయిందో, అయిపోయిన వెంటనే ఆ ఫ్రిడ్జే ఆర్డర్ పెట్టుకుంటుంది. దీనికి ఏం చేశారు? ఏ ఏ టెక్నాలజీని వాడుతున్నారు? తర్వాత హైడ్రోజన్, ఈ ఎలక్ట్రానిక్ సంబంధించినటువంటి ఇప్పుడు ఛార్జింగ్ స్టేషన్స్, ఎలక్ట్రికల్ కార్స్ ఇవన్నీ వస్తున్నాయి కదా. అంటే ఫ్యూయల్ వాడకుండా, డీజిల్ పెట్రోల్ వాడకుండా, గ్యాస్ తో పని లేకుండా మొత్తం పవర్ మీద రన్ అవుతుంది, పొల్యూషనే లేకుండా. ఈ పెట్రోల్ కి డీజిల్ కి పొల్యూషన్ వస్తుంది కదా కార్లకి కానీ, అది పీల్చుకుంటే క్యాన్సర్ గా రకరకాల వ్యాధులు వస్తున్నాయి. అంటే అలాంటి కలుషితం అనేది వాతావరణం లేకుండా మొత్తం గ్రీనరీగా నది నీరు సౌకర్యంతో, స్వచ్ఛమైన నీటితో, స్వచ్ఛమైన గాలి, అలాంటి మంచి ఆక్సిజన్ ఇచ్చే చెట్లు దగ్గర నుంచి అదంతా ఒక పెద్ద ఎత్తున తయారు చేస్తున్నారు. అంటే ఒక మనిషి అనారోగ్యానికి గురి కాకుండా అక్కడ తయారయ్యే ఫ్రూట్స్ కూడా వితౌట్ కెమికల్స్, ఒరిజినల్ ఆక్సిజన్, నది నీరు కూడా స్వచ్ఛమైన నది నీరు, అట్లా అన్ని రకాలుగా అక్కడ చర్యలు తీసుకుంటున్నారు. అలాంటిది నేను లాస్ట్ ఇయర్ అనుకోకుండా నేను అనంత విశ్వశక్తితో నేను కనెక్ట్ అవుతున్నప్పుడు నేను స్వతహాగా కొన్ని కోరుకుంటూ ఉంటాను. అది సేమ్ యాజ్ it is గా నా మైండ్ లో రన్ అయింది. ఇప్పుడు ఏదైతే చెప్తున్నానో ఆ సిటీ, నేను షాక్ తినేలాగా ఆ సిటీ గురించి నాకు తెలియజేస్తుంది. ఇట్లా ఆల్రెడీ బయట, అంటే మన మైండ్ లో సృష్టించేది బయట ఖచ్చితంగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మీ మైండ్ లో అనుకోకుండా ఒక పెద్ద నగల మూట, ఏడు వారాల నగలు అమ్మాయిలు కనిపించినట్టు, ఒక పెద్ద ఖరీదైన కోటి రూపాయలు పట్టు చీర కట్టుకున్నట్టు, మీకు నచ్చిన హౌస్ లో ఉన్నట్టు ఆ కలే వచ్చింది అనుకోండి, మైండ్ లోకి వచ్చింది అనుకోండి, మీ మైండ్ లో కనిపించే అనుకోండి, మీరు పొందే అర్హత కలిగి ఉన్నారని అర్థం. భయపడకూడదు. అవును, నేనున్న స్టేజ్ ఏంటి ఇప్పుడు, నాకు అంత పెద్ద ఎత్తున కనిపించింది, మైండ్ లోకి వస్తుంది. చాలా మంది ఏం చేస్తారు, భయపడిపోయి ఆ కోరికలను అణిచేసుకుంటారు. దీనికి హద్దు అంటూ ఉండాలి, నే నా ఆలోచనలు ఏంటి, ఆ స్థాయి ఏంటి, ఇప్పుడు ఎన్నో స్థాయి ఏంటని వాళ్ళని వాళ్ళు తెలియక అంటే నొక్కేస్తుంటారు. ఆ ఆలోచనలు రాకూడదు, అది నాకు అంత అర్హత లేదన్నట్టు అట్లా ఆలోచిస్తారు. పొరపాటుని అట్లా ఆలోచించకూడదు. Thank you చెప్పాలి. మీ మైండ్ లోకి వచ్చిందంటే సబ్ కాన్షియస్ మనసు అది ప్రింట్ తీసుకుంటుంది. ఆ ఖరీదైన లగ్జరీ విల్లా, ఆ ఏడు వారాల నగలు, ఆ అందమైన పట్టు చీర, మీరు అందంగా ఉన్నట్టుగా, లేకపోతే ఒక రాజకుమారుడిగా ఉన్నట్టుగా, ఒక బిజినెస్ మ్యాన్ గా ఉన్నట్టుగా, ఒక సెలబ్రిటీగా ఉన్నట్టుగా మీ మైండ్ లోకి వచ్చాయా, ఖచ్చితంగా మీకు అది ఒక శుభ సూచకం. Thank you చెప్పాలి మీరు. మళ్ళీ మళ్ళీ ఆ ఇమేజ్ చిత్రాలను, ఆ అందమైన నగలు, డబ్బు, సంపదలు, ఆ ఖరీదైన లగ్జరీ, ఆ రాజకుమారిలాగా రాణిలాగా ఉన్న ఆ చిత్రాలను రిపీటెడ్ గా గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ మళ్ళీ ఆ లోపల రన్ అవుతూ ఉండాలి. అంటే మీకు అదొక శుభ సందేశం, మీకు ఆ రైట్స్ ఉన్నాయి, ఆ స్థాయికి వెళ్ళే అర్హత ఉందని యూనివర్స్ మీకు తెలియచేసే సంకేతం అన్నమాట. మీరు అనుకోకుండా ఒక నెంబర్ చూస్తే, డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ చూసారు అనుకుందాం, మీరు నెంబర్ల కోసం వెతకూడదు.
వెతకకుండా ఆటోమేటిక్ గా మీకు కనిపించాలి. మీ ప్రమేయం లేకుండా సడన్ గా ఒక తల ఎత్తి మీకు చూడకో అంటే మీకు అసలు కావాలని చూడకోకుండా సడన్ గా మీకు సంబంధం లేకుండా కనిపించింది అనుకోండి, అది శుభ సూచకం. చాలా మంది డబ్బులు లెక్క పెడుతూ త్రిబుల్ నైన్ ఉందేమో, డబల్ నైన్ డబల్ నైన్ ఉందేమో, డబల్ త్రీ డబల్ త్రీ ఉందేమో ఎతుకుతూ ఉంటారు. అలా ఎతికితే అది శుభ సందేశం కాదు. మీరు అనుకోకుండా ఏటీఎం లో డ్రా చేసి ఆ డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు సడన్ గా అనుకోకుండా ఒక నోటు పర్సు నుంచి తీసేటప్పుడు మీ ప్రమేయం లేకుండా మీ కంటికి కనపడాలి. మీ డిజిటల్ వాల్ క్లాక్ లో మీ ప్రమేయం లేకుండా అనుకోకుండా మీరు అవును టైం ఎంత అయిందని చూసి ఆ క్షణంలో మీకు డబల్ వన్ డబల్ వన్ కనపడాలి. అలా సర్ప్రైజ్ చేయాలి మిమ్మల్ని. మీరు మీ ఆరు బయట సాయంత్రం పూట సరదాగా మీ టెర్రస్ పైకి వెళ్ళినప్పుడు లేదా మీ గార్డెన్ లోకి వెళ్ళినప్పుడు అనుకోకుండా పువ్వులను చూస్తూ మీకు తెలియకుండానే పైకి చూసినప్పుడు అక్కడ ఇంద్రధనుసు కనిపించాలి. ఇవన్నీ అనంత విశ్వశక్తి శుభ సూచికలు. రాబోయే రోజుల్లో మీ లైఫ్ బ్యూటిఫుల్ గా ఉంటుంది అని అర్థం. ఎందుకని విశ్వశక్తి రాదు భూమి మీద కాదు, ఏ గ్రహం మీదకి రాదు. ఇవన్నీ చూపిస్తుంది. గొప్ప గొప్ప వాళ్ళని ఎన్నుకుంటుంది. ఒక ఆయన తన ఆఫీస్లో ఎదురు విజన్ బోర్డ్ లో తనకు కావాల్సిన ఇల్లు, తనకు కావాల్సిన కారు, తనకు కావాల్సిన లైఫ్ పార్ట్నర్, ఆ బిజినెస్ గురించి ఆ ఇమేజెస్ చిత్రాలు అక్కడ పెట్టుకుని ప్రతిరోజు చూస్తూ ఇమాజినేషన్ చేస్తూ ఆ బ్లూ ప్రింట్స్ అన్ని కూడా మన సబ్ కాన్షియస్ మనసు విశ్వంలోకి పంపించేలాగా కొన్నాళ్ల పాటు చేస్తూనే ఉన్నాడు. సడన్ సర్ప్రైజ్ ఏంటి, అనుకోకుండా అదే ఇంట్లో ఆయన ఆ పాత ఇంటి మొత్తాన్ని క్లీన్ చేయించేసి పెయింట్లు వేయించుకుని తన ఇంట్లో కొన్ని సామాను అన్ని కూడా ఒక లారీ ద్వారా తీసుకువెళ్తున్నప్పుడు కొన్ని అట్టర్ బాక్సులు అక్కడ సోఫా పక్కన పెట్టుకుని తను ఏదో పేపర్ చదువుకుంటున్నాడు. వాళ్ళ అబ్బాయి, డాడీ ఈ బాక్సులో ఏముందని అడిగితే తను మర్చిపోయాడు. అవును కదా బాక్సులో ఏముందని వాళ్ళ బాబు ముందే అది ఓపెన్ చేస్తే అంతకితం తను విజన్ బోర్డులో పెట్టుకున్నటువంటి ఆ ఇల్లు, ఆ కారు, ఆ ఫోటోలన్నీ అందులో ఉన్నాయి. అవన్నీ తీసి చూసి ఆ ఇంటి చిత్రం తీసి చూసుకుని గ్రౌండ్ లోకి వెళ్ళి చూస్తే సేమ్ ఇల్లు, ఇదే ఇల్లు, ఆ కారు సేమ్ కారు అక్కడ పార్క్ చేస్తుంది. తన లైఫ్ పార్ట్నర్ ఎలా అయితే ఊహించుకున్నాడో ఆమె వైఫ్ గా వచ్చింది. తను ఎంత సంపద కావాలనుకున్నా అవన్నీ కూడా తన కళ్ళ ముందు తన బ్యాంక్ అకౌంట్ లో ఆ బిజినెస్ అంతా కూడా సేమ్ యాజ్ it is గా తను ఆశ్చర్యపోయి ఆనంద బాష్పాలతో కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ విశ్వంలోకి చేతులు పైకెత్తి కృతజ్ఞతలు చెప్పాడు. అంటే జరిగింది కాబట్టి. ఇక్కడ మనం నమ్మితేనే అద్భుతాలు జరుగుతాయి. గొప్ప గొప్ప వాళ్ళంతా అలా నేర్పించారు, అలా గ్రంథాల్లో కూడా రాయబడి ఉంది. అందరం సమానంగా ఉండాలి, ప్రతి ఒక్కరిని ప్రేమించాలి, ఎవరి మీద విషం చల్లకూడదు, చెప్పుకోకూడదు గుసగుసలు, ఎవరిని నిందించకూడదు, ఎవరి మీద మనం కక్ష తెచ్చుకోకూడదు, హోపోనోపోనో చేసుకోవాలి. ప్రేమను వెదజల్లుతున్న వాళ్ళు ఎక్కువ కాలం బతుకుతారు. ఎందుకు? కోపం ఏం చేస్తుంది? కణాలను డియాక్టివేట్ చేసేసి క్లాట్స్ కింద ఏర్పాటు చేస్తుందంట బాడీలో.
ఆ క్లాట్స్ ఏం చేస్తుంది? ఒక రోగం కింద క్రియేట్ చేసి దాని నుంచి హాస్పిటల్లో జాయిన్ అవటం, దాని నుంచి ఎలా బయటపడాలో అర్థం కాక మానసిక టెన్షన్స్ పడటం జరుగుతుంది. ప్రేమకున్న శక్తి ప్రపంచంలో దేనికే లేదంట. నువ్వు ప్రేమను కొనటం అనేది అసాధ్యం. వెలకట్టలేనిదే ఒకటంటూ ఏది ఉంది? ప్రేమ. ఆ ప్రేమ ద్వారానే మనిషి సృష్టించబడ్డాడు. ఆ ప్రేమ శక్తి లోపల ఉండబట్టి దేహానికి కదలికలు, మాటలు, తెలివి, జ్ఞానం అన్ని వస్తాయి. ఆ శక్తికి ఏం కావాలి? ప్రేమ కావాలి. మనం ఏం చేస్తుంటాం? రోజువారీ అప్పులు, గొడవలు ఇవన్నీ చూపిస్తూ ఉంటాం. అదేం చేస్తుంది? నిన్ను ఒక యజమాని కింద భావించి నువ్వు ఏడ్చావా, ఓకే, నీకు ఏడుపు నచ్చిందా తీసుకో అని మళ్ళీ ఏడుపు తీసుకొచ్చేస్తుంది. మరి రేపటి భవిష్యత్తును ఎక్కడ ఎక్కడ సృష్టిస్తావు నువ్వు? కొన్ని మీ తెలివితేటలను వెలికి తీసేలాగా మీలోని దైవశక్తికి పదే పదే చెప్పండి, నేను ఈ ప్రపంచంలో గొప్ప కార్యం చేయడానికి అత్యంత తెలివితేటలు నాకు ఇవ్వటానికి నువ్వు సరైన సమయంలో సరైన విధంగా నన్ను పునఃసృష్టి చేస్తావు, thank you అని చెప్పు. మీకోసమే ఆలోచించండి. మీ రేపటి భవిష్యత్తు మీరు ఒక క్రియేటర్ గా, ఒక గొప్ప జ్ఞానిగా మీరేదో ఒకటి కనిపెట్టడానికి, రాబోయే ప్రపంచాన్ని సృష్టించడానికి, అనారోగ్యమే లేని ప్రపంచం, ప్రేమ ప్రపంచం, అసూయ లేని ప్రపంచం, ఎంతో సంతోషంగా ఉండే ప్రపంచం, పొల్యూషన్ లేని ప్రపంచం, కెమికల్స్ లేని ప్రపంచం, అది ఎంత బాగుంటుంది. ఆప్యాయంగా అందరూ మాట్లాడుకుంటూ నిజమైన ప్రేమను ప్రదర్శిస్తూ హ్యాపీగా స్వచ్ఛమైన మనసుతో ఉన్న ఒకరోజు ఒక మంచి మనిషితో మీరు ఉన్నప్పుడు ఏమనిపిస్తుంది? ఆమెతో, అతనితో, ఇంకా ఈ రిలేషన్తో, ఈ బంధువులతో, ఇలాంటి వాళ్ళతో గడిపినంతసేపు ఆ మనసుకు ఎంత హ్యాపీనెస్ వస్తుంది చూడండి. కల్మషం లేని హృదయాలు, ప్రేమను పంచే వ్యక్తులు, ఆప్యాయంగా పలకరించుంటూ ఆ రోజంతా ఎవరి గురించి చెప్పుకోకుండా వీళ్ళ గురించి వీళ్ళు సంతోషపడుతూ అప్రిసియేషన్ చేసుకుంటూ సంతోషాన్ని పంచుకుంటూ ఉన్నప్పుడు అక్కడ ఉండాలనిపిస్తుంది. అలాగే జపాన్ లో సృష్టిస్తున్న మౌంట్ ఆ ప్లేస్ లో ఇక్కడ మనకి కూడా కావాలని కోరుకోవాలి. మీరు ఎప్పుడు కూడా ఒక టాబ్లెటే వేసుకోకుండా, అనారోగ్యమే రాకుండా ఆరోగ్యకరంగా, యవ్వనంగా, అందంగా, సకల సదుపాయాలతో, సంపూర్ణ ఆరోగ్యంతో, మంచి మనుషులతో, మంచి ప్రకృతితో, మంచి డబ్బుతో సెక్యూర్డ్ గా, సేఫ్ గా నన్ను నడిపిస్తున్నావు. అలాంటి ప్రపంచంలోకి నన్ను సులభంగా తీసుకెళ్తున్న విశ్వానికి కృతజ్ఞతలు. అలాంటి ప్రపంచాన్ని నాకు అందించినందుకు thank you so much అన్నప్పుడు ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి, ఈ ప్రపంచం కుట్ర చేసైనా సరే మీకు అలాంటి పరిస్థితులను కల్పిస్తుంది. మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు మనమే క్రియేటర్స్ ని. ఎప్పుడు కూడా అభివృద్ధి పైన దృష్టి పెట్టాలి. కక్ష తీర్చుకోవటం కానీ, గొడవలు సృష్టించడం కానీ, అగాధాలు సృష్టిస్తూ జనాన్ని ఇబ్బంది పెట్టే పనులు కాకుండా మంచి పనులకి మీ మనసును ఉపయోగించినప్పుడు ఖచ్చితంగా మీరు సృష్టికర్తలు అవుతారు. మీరు ఏదనుకుంటే ఆ ఐడియాలజీ మీ మైండ్ లోకి వస్తుంది. ఒక జపానే కాదు, మన భారతదేశంలో కూడా అలాంటి అవకాశాలు, వనరులు అన్నీ ఎన్నో ఉన్నాయి.
మీరెందుకు కొత్తగా ఆలోచించకూడదు? మీరు ఒక రియల్ ఎస్టేట్ అధినేత అయితే ఇతరుల కంటే భిన్నంగా మంచి మంచి అవకాశాలు కల్పించండి. ఆ ప్లేసుల్లో, ఆ ఇల్లు విల్లాలు కట్టే చోట కానీ, అపార్ట్మెంట్లు కట్టే చోట కానీ, మీరు మీరు చూపించే లొకేషన్ కానీ, అన్ని పరిస్థితులు ప్రజలు ఆకట్టుకునేలాగా అంత అద్భుతంగా మీరు సృష్టించినప్పుడు ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఇష్టపడతారు. ఆ బిజినెస్ అభివృద్ధి పథంలోకి వెళ్తుంది. అంటే ఇతరుల్ని కాపీ కొట్టి సేమ్ కాకుండా మీ ఆలోచనలు డిఫరెంట్ గా ఉండాలి, చూసేవాళ్ళు ఆకట్టుకోవాలి. ఆ ఐడియా అనేది ఎంత బాగుందో అని అనిపించాలి. అలా మనమే ఐడియాలు సృష్టించి వ్యాపారం చేయొచ్చు, జనాలను మెప్పించవచ్చు, ఒక మంచి అవకాశాలు సృష్టిస్తూ ప్రపంచం మెచ్చుకునేగా, ప్రజలందరూ బాగుండేలాగా మీరు కూడా కొత్త కొత్త టెక్నాలజీ మీ మైండ్ ద్వారానే మీరు అన్ని వదిలిపెట్టేసి, కోపాన్ని, పగని, కక్షను వదిలిపెట్టేసి ప్రేమతో ఆలోచించండి. ఐడియా అనేది ఆటోమేటిక్ గా వస్తూ ఉంటుంది. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you.